పరం శాంతి మా ఆత్మస్వరూపం యొక్క విధానం చెప్తూ ఉన్నారు. ఆత్మ అంటే ఏంటి? Point of light. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి నష్టం మోహ స్మృతి లబ్ధ స్థితిలో ఉంటేనే కలుగుతుంది. ఆత్మ లైట్ మాన అతి సూక్ష్మమైన బిందువు, గుర్తు, ఒక నిశాని. అటు బేహద్దు పరం ప్రకాశము దానిలో ఉంటుంది. ఆత్మ ఏ మిషను ఆత్మను చూడలేదు, కనిపించదు. ఎందుకంటే అది పరం ప్రకాశంతో ఉంది కనుక ఎవ్వరూ చూడలేరు. స్థూల తత్వాలు అయితే కనిపిస్తాయి ఫోటోలకి, కానీ బేహద్దు ఆత్మల దగ్గర బేహద్దు పవర్ ఉంది. బేహద్దు ఆత్మలు పరం ప్రకాశ స్వరూపులు. భూమి మొత్తాన్ని, ఈ మృత్యులోకాన్ని అమరలోకంగా తయారు చేసేవాళ్ళు కనుక ఆత్మ వాళ్ళ ఆత్మ కనిపించదు. ఏ కెమెరాను లో వారు అది తీను లేరు. పరం ప్రకాశం వైపు అతి సూక్ష్మ అతి సూక్ష్మమైన బిందు స్వరూపము, దాని ఓజస్సు తేజస్సు.